ఎవరో ఏదో మాట్లాడారని అంటే అభూత కల్పనలు మనకు. ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే మీరు కూడా వాస్తవానికి దగ్గరగా రండి, నేను మీతోటి కలిసి పనిచేస్తానని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. చిన్న చిన్న తప్పులు ఉంటాయి, ఉండవని నేను అన్ను. అందరూ మానవ మాత్రమే. మనలో తప్పులు లేకుండా ఉంటే మనం కూడా మహానుభావులమే, దేవుళ్ళమే. అంతటి శక్తి మనలో లేదు. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, జరిగినా కూడా సరిచేసుకుని ముందుకు పోవాలి. జరగవని అన్ను, జరుగుతాయి, జరిగినా కూడా సరి చేసుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇది ఒక మహాయజ్ఞం. ఈ విజన్ డాక్యుమెంట్ని అమలు చేయడం అనేది మహాయజ్ఞం. 47 వరకు ప్రణాళిక. అప్పటి వరకు నువ్వు చంద్రబాబును చూస్తారంటే మేము చూడకపోవచ్చు. ఈ విజన్ చూస్తారు మీరు, మీ ముందు తరాలు. ఈ 47 ఏదైతే డాక్యుమెంట్ని, ఈ గ్రంథాన్ని మీకు అప్పచెప్తున్నామో, ఇవాళ మన పూర్వీకులు ఎవరో రాశారు. వాల్మీకి రాసిన రామాయణం ఇవాళకి చదువుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ మనం అమలు చేసుకుంటూ ఉన్నాం. ఇలాగా ఏదైనా సరే ఒక్కసారి ఒక నిజాయితీతో కూడినటువంటి ఒక ప్రణాళికను తయారు చేశామంటే ఆ ప్రణాళిక మహద్గ్రంథాలతో పాటు సరి సమానంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు వాటిని పెట్టుకుంటే అదే ధర 1,20,000, 1,60,000, 120, 2 కిలో, 3 కిలో వాట్లు పెట్టుకుంటే దానికి అంత పెరుగు. 4 కిలో వాట్లు అయ్యా మా ఇల్లు పెద్దది, నేను గీజర్లు వేసుకున్నా, ఫ్రిడ్జ్ పెట్టుకున్నా, ఏసీ పెట్టుకున్నా, 4 కిలో వాట్లు అంటే 2 కిలో వాట్ల డబ్బు ఇస్తారు. 1,20,000 రూపాయలు ప్రభుత్వమే ఇస్తుంది. అదనంగా ఉన్నాయి ఓసీలు అన్నీ పెట్టు, మిగతా పెట్టు. ఇలాంటి పథకం ఇవాళ మనం అమల్లోకి వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామాల్లో ఉన్నవాడు లేనివాడు అనేది కాదు, విద్యుత్ వాడేవాడంతా కూడా ఈ సూర్యఘర్లో కనిపిస్తే మన నియోజకవర్గంలో 10,000 యూనిట్లు ఉన్నాయి. ఇవాళ ఎంతమందికి వచ్చినా కూడా ఇవ్వడానికి సిద్ధంగా. ఫస్ట్ ఫేజ్ ఎస్సీ ఎస్టీలు అందరినీ ఒప్పించి ముందు వాళ్ళు ఇళ్ళకి పెట్టించేయండి, తర్వాత బీసీలు స్టేజ్ వైజ్కి రండి, తర్వాత ఓసీ రైతులు అందరూ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇద్దాం. కాబట్టి ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నేను ఎంపీడీఓ గారిని కూడా కోరుతా ఉన్నా, మీ గ్రామ పంచాయతీ సెక్రటరీని అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో అనుసంధానం చేసి సూర్య గారిని ప్రతి గ్రామంలో వచ్చే విధంగా అప్లికేషన్లు మీరు తీసుకొని మంజూరు చేయించండి అని చెప్పి నేను వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.